బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితపై తీన్మార్ మల్లన్న సంచలన వ్యాఖ్యలు. కవిత కాంగ్రెస్ లో చేరేందుకు రంగం సిద్ధమైంది అంటూ వెల్లడి. గంజాయితో పట్టుబడితే సంక్షేమ పథకాలకి అనర్హులు, హోంమంత్రి అనిత సంచలన వ్యాఖ్యలు. బిగ్ రెయిన్ అలర్ట్, తెలంగాణకు ఐదు రోజుల పాటు భారీ వర్ష సూచన వెల్లడించిన వాతావరణ శాఖ అధికారులు. చంద్రబాబు సర్కార్ మా భూములు లాక్కుంటోంది, నేడు జగన్ కి ఫిర్యాదు చేసిన కరేడు గ్రామ రైతులు. జెడ్పీ చైర్పర్సన్ ఉప్పాల హారికపై దాడిని నిరసిస్తూ నేడు ధర్నా చేపట్టిన వైఎస్ఆర్సీపీ మహిళా నేతలు. బీఆర్ఎస్ మాజీ మంత్రిపై సీఎం రేవంత్ రెడ్డి ఘాటు వ్యాఖ్యలు, ఉన్నది మూడు అడుగులే, ఎగిరెగిరి పడుతుందంటూ సటైర్. మా సత్తా ఏంటో చూపిస్తాం, సీఎం రేవంత్ రెడ్డిపై తలసాని శ్రీనివాస్ యాదవ్ సంచలన వ్యాఖ్యలు. కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు మధ్య అనాధికారిక ఒప్పందం నడుస్తోందని ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఆరోపించారు. ఇటీవల ముగ్గురు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు మంత్రిగా ప్రమాణం చేసే అవకాశం కవితకు వచ్చిందని, ఇది నిజమో కాదో కాంగ్రెస్ పెద్దలే చెప్పాలని అన్నారు. అగ్రకులాల వాళ్లంతా ఏకమై తమపై బీసీలు దాడి చేయాలని చూస్తున్నారని తీన్మార్ మల్లన్న ఆరోపించారు. బీసీలందరూ ఏకమై రాజకీయ పార్టీగా ముందుకొస్తామని, రాష్ట్రంలో అధికారాన్ని చేపడతామని చెప్పారు. రాష్ట్రంలో బీసీలంతా ఒకవైపు, కల్వకుంట్ల కుటుంబం మరోవైపు అని అన్నారు.
ఇవాళ తెలంగాణలో సంచలనంగా మారినటువంటి కల్వకుంట్ల కవిత గారు ఏదైతే నా మీద హత్యాయత్నం ప్రయత్నం చేసిందో ఆ అంశంలో కొన్ని విచిత్రమైనటువంటి అంశాలు బయటకు వస్తా ఉన్నాయి. నేను చేసినటువంటి వ్యాఖ్యల విషయంలో కేసీఆర్ గారి బుక్ని రిఫరెన్స్ గా ప్రజల ముందు పెట్టిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరు కూడా పల్లెత్తు నోరు మెదపకుండా కవిత చేసింది తప్పు అని నిర్ధారించుకున్న తర్వాత ఆమెకు ఎవరు మద్దతు చేయకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు మహేష్ కుమార్ గౌడ్ గారు, పొన్నం ప్రభాకర్ గారు ఇలాంటి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి కల్వకుంట్ల కవితకు మేము అండగా ఉన్నామని మాట్లాడమంటే ఇక ఇంతకు మించిన దౌర్భాగ్యం ఇంకొకటి లేదు. నేను ఒకటి చెప్తా ఉన్నా, మొన్న ముగ్గురు మంత్రులు ప్రమాణ స్వీకారం చేసినటువంటి సందర్భంలో కల్వకుంట్ల కవిత గారు కూడా ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉండే, అవునా కాదా? కాంగ్రెస్ పార్టీలో కల్వకుంట్ల కవిత గారు జైన్ కావడానికి రంగం సిద్ధమైండే. ఇప్పటికి కూడా ఆమె కాంగ్రెస్ పార్టీ అనధికారిక అనుబంధ సభ్యురాలుగా కొనసాగుతా ఉంది. ఇది స్పష్టమైతా ఉంది. లేకుంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఆర్డినెన్స్ వ్యవహారం ఏదైతే ఉందో అది తేలక ముందుకే, అది పట్టాలెక్కక ముందుకే ఈమె సంబరాల కార్యక్రమాలు చేసుకోవడము, అటు ప్రభుత్వం ఈమెకు మద్దతుగా నిలబడము, ఇవన్నీ చూస్తా ఉంటే కల్వకుంట్ల కవిత గారు కాంగ్రెస్ పార్టీతో మిలాఖాత్ అయిన విషయం స్పష్టంగా అర్థమవుతా ఉంది.
ఇవాళ కూడా డీజీపీ గారు సెలవు దినంగా ఉండి ఇంట్లో ఉండి రాలేదంటే ఖచ్చితంగా దీని వెనుక ముఖ్యమంత్రి గారు ఉన్నారని మేము నమ్మాల్సి వస్తుంది. అందుకే మళ్ళొకసారి మేము మా తెలంగాణ జాగృతి తరఫున, తెలంగాణ ఆడబిడ్డలందరి తరఫున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. మీరు తీన్మార్ మల్లన్న గారిని వెంటనే అరెస్ట్ చేయండి. మీ ఇంటి ఆడబిడ్డలపై అనుచితమైన వ్యాఖ్యలు చేసిండ్రని చిన్న చిన్న జర్నలిస్టులను మరి మీరు అరెస్ట్ చేసి జైల్లో పెట్టిండ్రు. మరి ఇంత పెద్ద మాట ఒక తెలంగాణ ఆడబిడ్డనైనటువంటి నన్ను అంటే మీరు చూస్తూ ఊరుకుంటే ఈ మాటలన్నీ కూడా మీరే అనిపించారని తెలంగాణ ఆడబిడ్డలు అనుకునే పరిస్థితి తెచ్చుకోవద్దని ముఖ్యమంత్రి గారిని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. మరి మీ ఇంటి ఆడబిడ్డకు న్యాయం, తెలంగాణ ఆడబిడ్డలందరికీ ఒక న్యాయం ఉండొద్దని కూడా ముఖ్యమంత్రి గారిని నేను డిమాండ్ చేస్తూ.
బీసీలకు నలభై రెండు శాతం ఆర్డినెన్స్ వస్తే నీకేం సంబంధము? నువ్వు బీసీయా? నీకు నాకేమైనా సంబంధమా? కంచం పొత్తుందా? మంచం పొత్తులున్నాయా మనకేమన్నా?
రాష్ట్రంలో విచిత్రమైన వాతావరణానికి సీఎం చంద్రబాబు కారణమంటూ మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి సెటైర్లు వేశారు. ఎండాకాలంలో వర్షాలు, వానాకాలంలో ఎండలు చంద్రబాబు సీఎంగా ఉండటం వల్లే జరుగుతుందని ఆయన ఎద్దేవా చేశారు. ఇలాంటి భిన్నమైన వాతావరణ పరిస్థితులలో రైతులు పంటలు వేయలేకపోతున్నారన్నారు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పంటలు వేస్తే నాశనమేనని, ఆయన ఐదేళ్ల హయాంలో ప్రతిదీ గిన్నీస్ బుక్ రికార్డేనని కేతిరెడ్డి విమర్శించారు. వైఎస్ జగన్ ఎటు వెళ్లినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, అయితే ఆయన్ను ఆపేందుకు రెండు వేల మంది పోలీసులు ఎందుకు అని కేతిరెడ్డి ప్రశ్నించారు.
గోవర్ధన్ రెడ్డి అన్నని అక్రమ కేసులో కారాగారంలోకి నిర్బంధించడం జరిగింది. ఆయన్ను చూసి ఆయన ఎందుకు ఈ విధంగా అంటే పెట్టిన మరిన్ని కేసులు కూడా ఈ విధంగా దొంగ పెడుతున్నారు. ఒక కొత్త సాంప్రదాయాన్ని ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకొని రావడం జరుగుతుంది. పెద్దలు రామచంద్రారెడ్డి అన్న చెప్తున్న విధంగా మామూలుగా మేమేదన్నా ఆవేశపడతా అంటే ఎందుకులే రాము ఆగండి ఊరికి ఇవన్నీ పోతా అంటే ఇవన్నీ అని అనేవాళ్ళు. ఈరోజు అట్లాంటి వాళ్ళు కూడా లేదు, ఇది ఒక కొత్త సాంప్రదాయము, ఇబ్బంది పెట్టే వాతావరణం అనేది ఒక మంచి పద్ధతి కాదు, ఇది మళ్ళీ రివర్స్లో వస్తుంది అనే ఒక భయాందోళకమైన పరిస్థితిని వివరిస్తున్న చూస్తున్నాము. ఖచ్చితంగా ఇది ఒక చెడు సాంప్రదాయాన్ని లేవనెత్తుంది. నేను ఒక్కటే చెప్పదలుచుకున్నాను, ఈరోజు పో ప్రభుత్వాన్ని ఏ ఎలాగో అయితే మా మా మీద కేసులు ఇవన్నీ నాలుగేళ్ళు మాకు తప్పవు. నేను కోరుకునేది ఏంటంటే మీరు ఎట్లాగో బడులు హాస్పిటళ్ళు రిపేర్లు చేపిలేరు, నీట్గా చేపిలేరు. నెక్స్ట్ అయినా నేను కోరుకునేది ఏంటంటే మీరు ఎట్లాగో బడులు హాస్పిటళ్ళు రిపేర్లు చేపిలేరు, నీట్గా చేపిలేరు. నెక్స్ట్ అయినా మీకు ఇది చాలా అవసరం పడుతుంది. ఏది ఈ సెంట్రల్ జైల్స్ అన్ని కూడా దాన్ని రెనోవేట్ చేసేసి మంచి కండిషన్స్ పెట్టుకుంటే రేపొద్దున మీకు కూడా ఉపయోగపడతాయి. కాబట్టి అది డెఫినెట్గా చేయాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నాను.
ఈ సంవత్సరం రుతుపవనాలు తొందరగా వచ్చినప్పటికీ వర్షాలు మాత్రం ఆశించిన స్థాయిలో పడటం లేదు. దీంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తెలంగాణ వెదర్ మ్యాన్ రాష్ట్ర ప్రజలకు చల్లని కబురు చెప్పారు. జూలై పదిహేడు నుండి ఇరవై రెండు హైదరాబాద్ నగరంలో సహా దక్షిణ, తూర్పు, మధ్య తెలంగాణ జిల్లాలలోని వివిధ ప్రాంతాల్లో బలమైన తెలంగాణ వెదర్ మ్యాన్ రాష్ట్ర ప్రజలకు చల్లని కబురు చెప్పారు. జూలై పదిహేడు, ఇరవై రెండు హైదరాబాద్ నగరంతో సహా దక్షిణ, తూర్పు, మధ్య తెలంగాణ జిల్లాలోని వివిధ ప్రాంతాల్లో బలమైన ఉరుములు, పిడుగులతో కూడిన భారీ వర్షాలు విస్తారంగా కురుస్తాయని అంచనా వేశారు.
ఆ
చేశారు. మహాత్మా జ్యోతిబాపుల విగ్రహానికి వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం నేతలు వినతి పత్రం ఇచ్చారు. ఆ పార్టీ మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి మాట్లాడుతూ మహిళలపై దాడి చేస్తే హోంమంత్రి స్పందించలేదు, మహిళలపై దాడి చేస్తే అదే చివరి రోజన్న బాబు పవన్ ఎక్కడా అంటూ నిలదీశారు. tdp ఉన్మాదులను ఉత్పత్తి చేస్తుందంటూ వరుదు కళ్యాణి ఆగ్రహం వ్యక్తం చేశారు. జెడ్పీ చైర్మన్ పక్క నియోజకవర్గంలో కూడా పర్యటించకూడదా? చంద్రబాబు సర్కారుకు ప్రజలు బుద్ధి చెబుతారని ఆమె హెచ్చరించారు.
నువ్వు అపోజిషన్లో ఉన్నప్పుడు అంగళ్ళ దగ్గర నువ్వు బిహేవ్ చేసిన పద్ధతి చూసుకో. తర్జని చూపిస్తా చంపండ్రా నరకండ్రా అని చెప్పిందే చూసుకో. అలాగే.